పోలీస్ అంటే ఇలా ఉండాలి. చట్టం ఎవరికీ చుట్టం కాదు. హాట్స్ ఆఫ్ బెజవాడ పోలీస్. ఎన్టీఆర్ జిల్లా, ప్రకాశం బ్యారేజ్. ప్రజలకైనా పోలీసులుకైనా ఒకటే రూలంటున్న బెజవాడ పోలీసులు. ఏకంగా పోలీసులకే హెల్మెట్ లేదు అని ఫైన్ రాసిన పోలీస్ అధికారి. బెజవాడ పోలీసుల ఫై ప్రశంసలు వెల్లువ. విజయవాడ ప్రకాశం బ్యారేజీ దగ్గర సాటి పోలీసులకి కూడా హెల్మెట్ లేకపోతే సిన్సియర్గా చలానాలు రాస్తున్నారు. కావున అందరూ హెల్మెట్ ధరించి వాహనాలు నడుపవలసిందిగా కోరుతున్నాం.
ఆగరా, ఆపు, ఈ ఆపు. ఏయ్, ఫోటోది ఇంత స్పెషల్ డ్రైవ్ చేస్తుంటే ఫోటోది సిపి గారు రిపోర్ట్ పెడితే మొన్న నేను స్పెషల్ రూల్ ఏమైనా ఉందా నీకు? మీ ఎస్పీకి నేను రిపోర్ట్ రాస్తాను నీ మీద. బండి రికార్డు తీసుకురామ్మా. రండి, బండి పక్కన పెట్టిస్తూ బండి రికార్డు అయితే అటు పక్కెళ్ళండి. హెల్మెట్ లేని వాళ్ళంతా అటు పక్కెళ్ళు రమ్మా. ఏమండి, హెల్మెట్ రండి, హెల్మెట్ రండి, హెల్మెట్ రండి, విత్ హెల్మెట్. ఇప్పుడు ఒక్క నిమిషం అమ్మా, కళ్ళజోడు ఎందుకు పెట్టున్నారు మీరు? దేనికి పెట్టారమ్మా? నేను అడిగే చెప్పండి అమ్మా. మీరు మొత్తం స్కార్ఫ్ ఎందుకు కట్టుకున్నారు? మరి ఇన్ని రోజులు మీరు చేస్తుంటే మీకు స్పెషల్ ఏమండి? ఏం పని లేక ఆపుతున్నారు అనుకున్నారా? కనీసం వయసులో పెద్దవాళ్ళ జ్ఞానం కూడా లేదు.